అందరికీ నమస్కారం. నిన్న పడ్డ వర్షానికి ఇక్కడ ఎండ్రికిచ్చలు అయితే బయటికి వెళ్ళినాయి. ఈ ఎండ్రికిచ్చ చూడండి, మనం చూడగానే ఎట్లా లేచి లేచి చూస్తుందో. ఇది నన్ను చూడగానే ఇట్లా పై పైకి లేస్తుంది. అంటే మనం దగ్గరకు పోయిన కొద్దీ ఇట్లా లేచి చూస్తుంది. మీకు కూడా చూపిస్తా చూడండి, లేచి లేచి చూస్తుంది ఇది. చూడురే చూడురే, దానికి పెద్ద పెద్ద కొండలు అవుతున్నాయి, మన తేలి కొండలాగానే. ఎట్లా పట్టుకుని చూడండి, మీకు చూపిద్దామని నేను బయటికి తీస్తుంటే వాటర్ అనేది ఎట్లా బయటికి చిమ్ముతుంది చూడండి. నోట్లోకి వెళ్ళి అది ఎట్లా పైకి లేస్తుంది చూడండి. మనం చూడగానే కళ్ళు చూడు ఎంత క్లారిటీగా ఉన్నాయో. ఆ నల్ల నల్లయి కళ్ళు ఎట్లా లేచి చూస్తుంది చూడండి పైకి. పెద్ద ఎండ్రికిచ్చ ఇది. ఇది ఆటోమేటిక్గా సైడ్ ఏమిటి కూడా లోపలికి పోతుంది చూడండి వాటర్లోకి. ఎంత గట్టిగా పట్టుకుంది చూడండి ఇది. ఇది వాటర్లో ఉన్నప్పుడు కరిస్తే మాత్రం మనకు కూడా చాలా లావుగా అయితే వాయడం జరుగుతుంది. నోటి దగ్గర అయితే రెండు బొద్దింక కాళ్ళ టైప్ ఉన్నాయి. ఇట్లా వస్తుంది చూడండి మన దిక్కు. మనం ఎటు తిరిగితే అటు తిరుగుతుంది చూడరు ఇది. అంటే మనం ఏమైనా చేస్తామేమో అని. ఈ కండ్లు అనమాట, ఈ బ్లాక్వి. ఇప్పుడు సైడ్ ఏమంటే సైడ్ ఏమంటే పోతుంది వాటర్లోకి.